Vaikapa wines proprietor Jagan CM సభలో 20 లక్షల పైగా సీసాల పంపిణీ. షెడ్యూల్కు ముందే భారీగా మద్యం నిల్వలు. ఇప్పటికే గోవా, కర్ణాటక, తెలంగాణ నుంచి సరుకు. ఇటుక బట్టీలు, గోదాములు, ఇతర స్థావరాల్లో డంపులు. సహకరించని అధికార యంత్రాంగం. నామినేషన్లతోనే పంపిణీ మొదలుపెట్టిన నాయకులు. పలుచోట్ల వెలుగు చూస్తున్న నిల్వలు. ఎన్నికల సంఘం ప్రత్యేక దృష్టి పెట్టి దాడులు చేస్తే మరింత బయటపడే అవకాశం. తడబడిన మాట. నాడు మద్యాన్ని తీసేస్తామని నేడు పోసేస్తున్నారు. ఐదేళ్ల పాలనలో సర్వనాశనం. జగన్ను భరించేందుకు ప్రజలు సిద్ధంగా లేరు. ఆలూరు సభలో చంద్రబాబు. ప్రశాంతంగా పోలింగ్. సార్వత్రిక ఎన్నికల తొలి విడత పూర్తి. 62% ఓటింగ్ నమోదు. త్రిపురలో అత్యధికంగా 80%. తూర్పు నాగాలాండ్లో 6 జిల్లాల్లో ఎన్నికల బహిష్కరణ. మణిపూర్, బెంగాల్లో ఘర్షణలు. తమిళనాడులో ఎండకు తాళలేక ముగ్గురు మృతి. అరుణాచల్ ప్రదేశ్, సిక్కింలో అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ పూర్తి. ఎవరుంటే మంచి జరుగుతుందో ఆలోచించండి. కాకినాడ మేమంతా సిద్ధం సభలో సీఎం జగన్. రెండో రోజు 361 నామినేషన్లు దాఖలు. బాబు గురి గులకరాయిపైనే. కాకినాడ జిల్లా లచ్చంపేట జంక్షన్ వద్ద మేమంతా సిద్ధం సభలో సీఎం జగన్ ధ్వజం. ఫ్యాన్కు 2 ఓట్లు వేస్తే పథకాలన్నీ కొనసాగుతాయి. లేదంటే మళ్లీ కత్తిరింపులు, అన్నీ ముగింపులే. చంద్రముఖి నిద్రలేస్తుంది. పశుపతి వదల బొమ్మాళి అంటాడు. ఐదేళ్లు రక్తం తాగేందుకు మీ ఇంటికి వస్తారు. గతంలో పలు కారణాలతో నాకు ఓట్లు వేయని వారు ఆలోచించండి. పసుపు, గ్లాసు పార్టీల నాయకులు అబద్ధాలాడినా మనం చేసే పనులే లక్ష్యం. భగభగల్లోనూ బ్రహ్మరథం కోలాహలంగా 18వ రోజు మేమంతా సిద్ధం బస్సు యాత్ర. బోండా జంప్. పోలీసులను చూసి హడలిపోయిన టీడీపీ నేత బోండా ఉమా. తనను అరెస్ట్ చేయొద్దంటూ నాయకులు, కార్యకర్తలకు ఫోన్లు. చొక్కా మార్చుకుని పార్టీ ఆఫీసు పక్క భవనంలోకి దూకి పరార్. ఎన్నికల బందోబస్తు కోసం వెళ్లిన సిబ్బంది. రామోజీ మీ రాతల్లోనే వ్యత్యాసం. పొదుపు సంఘాలన్నీ రుణాలను మాఫీ చేస్తామని చెప్పి మోసం చేసింది బాబు కాదా? ఆ రుణాల మొత్తాన్ని చెల్లించింది సీఎం జగన్ కాదా? బాబు చేసిన తప్పిదాన్ని సీఎం జగన్ సరిచేశారు. జగన్కు ఒక్క ఛాన్సే చివరి ఛాన్స్. ఆయన నైజం దోపిడీ, విధ్వంసమే. చంద్రబాబు ఐదేళ్లలో 5 లక్షల కోట్లు దోచాడు. విదేశీ బ్యాంకుల్లో దాచుకున్నాడు. వ్యవస్థలను పూర్తిగా నాశనం చేశాడు. నాడు కోడికత్తి, నేడు గులకరాయి డ్రామా. ఆరోగ్యశ్రీ బిల్లులు ఇవ్వకుండా పేదలతో ఆటలు. రాయలసీమలో విస్మరించిన ద్రోహి. ఇలాంటి విధ్వంసకారుడు అవసరమా? ఐదేళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా. వాలంటీర్లకు 10,000 వేతనం ఇస్తా. ప్రజాగళంలో టీడీపీ స్పష్టీకరణ. మేం మాట్లాడుతుంటే వైసీపీకి దడదడ. ఓటమి భయంతో కోర్టుకెళ్లారు. కడప కోర్టు ఉత్తర్వులపై సుప్రీంకైనా వెళ్తాం. ఛార్జ్షీట్ అందరికీ అందుబాటులోకి. అవినాష్ అఫిడవిట్లోనే ఈ కేసు. ఇదేమీ మాట్లాడొద్దంటే ఎలా? వివేకా కుమార్తె ప్రశ్న. అడిగింది వివేకా కేసులో, ఉత్తర్వులు ఇచ్చింది అన్ని కేసుల్లో. కడప జిల్లాలో కోర్టు ఆదేశాలపై విపక్షాల న్యాయవాదుల వర్గాల విస్మయం. ఇవి సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు విరుద్ధం. జిల్లా వైసీపీ అధ్యక్షుడు పిటిషన్ వేస్తే ఇంత విస్తృత ఆదేశాలా? అప్పీల్ యోచనలో విపక్షాలు. వైసీపీకి ఓటేస్తే డ్రైనేజీలు వేసినట్టే. ప్రత్యేక హోదా తెచ్చావా? రాజధాని కట్టావా? కడప స్టీలుకు పదే పదే శంకుస్థాపన. ఐదేళ్ల పాలనలో ప్రజల చేతికి చెప్పే మిగిలింది.